Sircilla जो यहाँ पे हमारे बाप भाई और उनके पूरी टीम है, सब मिलकर जो है यहाँ पर जो ज़रूरतमंद अहबाब है उनमें ब्लैंकेट्स की जो है तकसीम की जाती है। हर साल ये अमल अल्हम्दुलिल्लाह हो रहा है। हम ये नहीं देखते कि सिर्फ जो है एक ही मज़हब वाले, क्योंकि जब सर्दी होती तो हर एक इंसान को सर्दी लगती। तो हम అనేకతా మే ఏకతా, అందరూ ఏంటంటే చలి ఏందనుకో అన్ని కులాలు మతాలు అన్ని మనుషులకు చలి అవుతుంది, ఆకలి అయితే అన్ని మనుషులకు ఆకలి అవుతుంది. ఆ ప్రకారమే మేము ఎట్లా అంటే మన హిందూ సోదరులు, మన ముస్లిం సోదరులు, మన క్రిస్టియన్ కమ్యూనిటీ సోదరులు అందరికీ బ్లాంకెట్స్ కూడా పంచుతాం. ఆ ప్రకారం అన్నదానం కూడా చేస్తాం. ఎండాకాలంలో వాటర్ కూడా మేము పెడతాం చలివేంద్రం ప్రకారం. ఇవి కొన్ని పనులు ఎందుకు చేస్తామంటే హ్యూమిడిటీ బేస్ మీద, ఎందుకంటే అది మన భారతదేశంలో ఫస్ట్ నుంచి కూడా గంగా జమున తహజీబ్ ఉంది.
దారుల్ ఖైర్ సొసైటీ సంఘ సభ్యులందరూ మరి పేద ప్రజలకు ఒక మంచి ఉద్దేశం కొద్దీ మరి చలికి మరి అందరికీ చలి పడదు కాబట్టి మరి ఇంత మంచి ఆలోచనతోటి వారు దుప్పట్లు కూడా పంపించేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా వాళ్ళు పంపించేయడం జరుగుతుంది కాబట్టి వారికి అల్లా ఆయుర ఆరోగ్యాలు మరి సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ, మరి ఇంకా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు మరి నిరుపేద ప్రజలకు అన్నదానాలు మరి మంచినీటి కేంద్రం కూడా పెట్టి మరి అందిస్తుండ్రు. వారికి మరి వాళ్ళ పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇంత మంచి సేవాభావం చేసినందుకు మన వార్డు కౌన్సిలరు ఆకుల చిన్న పక్షాన మా పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.